ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరితో ఈ ఉదయకాల సమయం ముందు వాక్యం పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి నేటి వాగ్దానం ఏంటో మనం తెలుసుకుందామా? ఆ కీర్తనలో నూట పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం, నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. చూడండి, మరి ఈ మాట సెలవిస్తున్న వ్యక్తి దావీదు మహారాజు అండి. మరి దావీదు ఏం చెప్తున్నాడంటే, ఆయన హృదయంలో అంట ఎల్లప్పుడూ కూడా దేవుని వాక్యాన్ని ఉంచుకున్నాడంట అండి. మరి దావీదుకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు ఎదురైనా సరే మరి దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇచ్చేవాడండి. మరి దినానికి మరి ఏడు మార్లు దేవుని స్తుతించేవాడు. మరి ఎప్పుడూ కూడా వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండేవాడండి. మరి ఆ కష్టాల్లో, ఆ బాధల్లో మరి ఈ వాక్యము మరి దావీదును నడిపించిందండి. కాబట్టి మనము కూడా మన జీవితంలో కూడా మరి ఈ వాక్యము మనకు కావాల్సిన మరి బలాన్ని ఇస్తుందండి, శక్తిని ఇస్తుందండి, మనకు కావాల్సిన స్వస్థతని ఇస్తుంది, మనకు కావాల్సిన ఆరోగ్యాన్ని ఇస్తుందండి, మనకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ వాక్యము మరి దావీదు ధ్యానించినట్లుగా మనం కూడా ఈ వాక్యం ఎల్లప్పుడూ మన హృదయంలో ఉంచుకున్నట్లయితే దేవుడు మన జీవితంలో మరి అనేక కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధమైన వాక్యం మన తండ్రి అయిన దేవుడు దీవించును గాక. ఆమేన్.